మాలమహానాడు జాతీయ అధ్యక్షుడు అన్న addanki Dayakar గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
అందరికీ ఉద్యమ వందనాలు. చాలా మంచి చర్చలో కూర్చోవడం ద్వారా కొంత తెలివి కూడా వచ్చింది. సో 1-2 నిమిషాలు చెప్తా, ఎందుకంటే పెద్దోడు చెప్పిండు, మా పార్టీ తరపున మా అనిలన్న కూడా చెప్పిండు. ఒకటేంటంటే ఉపోద్ఘాతాలు ఇచ్చే టైం పోయి చట్టమే చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎట్లా చేయాలి ఏంది అనేది కాకుండా ఈ డాక్యుమెంట్ను రాటిఫై చేయించడానికి ప్రభుత్వంతో ఉండే పనిలో అనిల్ గారు ముందుండి సీఎం గారి టైము, ఇద్దరు మంత్రుల టైం తీసుకుంటే ఇదే ప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారి దగ్గర ఇవ్వాలనేది నా విజ్ఞప్తి. రెండవది, ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ గారు వచ్చిండ్రు, మన ఇంతకుముందు నరసయ్య గౌడ్ గారు వచ్చారు, మన శ్రీని గారు వచ్చారు, అన్న పెద్దోడు ప్రకాష్ వచ్చిండ్రు, ఇట్లా వకులాభరణం గారు కూడా వచ్చారు. ఇట్లా ఎవరైతే అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక మీటింగ్ పెట్టాలని నేను జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మోర్ దాన్ గవర్నమెంట్ ఏంటంటే ఒక బీసీ మూమెంట్ మనకు సౌత్లో ఎక్కువ మూవ్ అవుతున్న పరిస్థితి. మొన్న మేము ఢిల్లీలో కూడా శ్రీనివాస్ గౌడ్ గారు, నేను, తీన్మార్ మల్లన్న, మేమందరం ఒక ఎంపీల మీటింగ్, వీళ్ళతో కలిసి ఎంపీలు ఒక మీటింగ్ పెట్టిండ్రు, జేఎన్యూ ఆ పిల్లలు. దీన్ని కన్సాలిడేషన్ చేయకపోతే చరిత్ర మనల్ని క్షమించదు. ఇది అసలు సమస్య. ఎందుకంటే కాకా కాల్కేకర్ కమిటీ చూసినాం, మండల్ కమిషన్ చూసినాం, తర్వాత ఇప్పుడు వస్తున్న ఈ ఉద్యమాలన్నీ కూడా ఏక్ దిన్ కా మూమెంట్ కాకుండా దీన్ని ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా కన్సాలిడేట్ చేయండి. మరి ఎవరు ఎవరు ఉంటారు అనే దాంట్లో మమ్మల్ని ఇద్దరిని పెడితే మేము కూడా ఉంటాం. We are the representative of. ఇంకా ఎవరైనా సమాజం నుంచి వాళ్ళు వస్తే వాళ్ళని కూడా వేయండి. ప్రభుత్వంగా చేసే పని ఒకటి, ఉద్యమకారులుగా మీకు సహకరించేది రెండవది. మూడవది అతి ముఖ్యమైనది ఏంటంటే, నేను మొన్న సీతక్క నేను కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గరకు ఒక రిప్రజెంటేషన్ తీసుకుపోయాను. సావిత్రిబాయి పూలే పుట్టినరోజును మీరు మహిళా టీచర్ల దినోత్సవంగా జరపమని చెప్పి మేము సాయంత్రం చెప్పినాం. 2వ తారీఖు సాయంత్రానికి జీవో వచ్చింది. ఇది ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధికి తార్కాణం అని. మీరు ఎట్లా చెయ్యాలనే దగ్గర ప్రభుత్వం మల్లగుల్లాలు ఉన్నప్పుడు, ఇట్లా చెయ్యొచ్చు అనే మార్గం చెప్పినప్పుడు సమస్య పరిష్కారం అయిపోయాయి. రేపు వచ్చే అసెంబ్లీ సమావేశాలకు పెట్టమని చెప్పి మీరు డిమాండ్ చేయండి. మేము ముఖ్యమంత్రి గారిని కూడా ఆ విషయంలో అడ్వాన్స్ కావడానికి చేసే అవకాశం ఉంటుంది. దీన్ని ఢిల్లీకి తీసుకుపోయేటప్పుడు మీతో రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు కూడా మీతో ఉండేటట్టు చేసే ప్రయత్నం మేము చేస్తాం. ఎందుకంటే ఆయననే ఈ బీసీ జనగణన కాదు, కుల జనగణన అడగడం, బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలనేది నా రాజకీయ లక్ష్యం కాదు, నా జీవిత లక్ష్యం అన్నాడు రాహుల్ గాంధీ గారు. ఆ మీటింగ్లో ఉన్నారు కదా మీరు. తర్వాత రేవంత్ రెడ్డి గారికి కూడా ఇది మీరు వే చూపిస్తున్నారు. మా రాహుల్ గాంధీ గారు చెప్పింది రేవంత్ రెడ్డి గారు చేయడానికి సమస్య కాదు. కానీ అన్న అన్నట్టు రాహుల్ గాంధీ గారిని మీరు మోదీ గారి మీద ఒత్తిడి తేవడానికి ఉపయోగించే క్రమంలో ముఖ్యమంత్రి గారు కూడా మీతో ఉండేటట్టు చేయడానికి ప్రయత్నం చేస్తూ నా సంఘాన్ని కూడా మీ ఏదైతే ఉద్యమం ఉందో దానికి అటాచ్ చేసే ప్రయత్నం చేస్తా అని చెప్పి తెలియజేస్తూ జై జై బీసీ.
Thank you అన్న, thank you. ఇప్పుడు.